Hi, hello, welcome to Dawath Dil Se. ట్రంటడైన్. ఈరోజు మాత్రం సండే రోజు మంచి స్పెషల్ ఐటెం తీసుకొచ్చా. చూస్తున్నారు కదా, పచ్చి రొయ్యలు. నిజంగా ఈ సైజ్ చూడడం నేనైతే ఫస్ట్ టైం. అంటే నేను ఎప్పుడు రియల్గా ఇలా టచ్ చేసి చూడలేదు, వండలేదు, తినలేదు. సో ఫస్ట్ టైం నాకు ఇక్కడ దొరికింది పచ్చి రొయ్యలు. ఒక కేజీ అనుకుంటా. సో దాన్ని క్లీన్ చేసి తీసుకొచ్చే వరకు చూస్తున్నారు కదా, హాఫ్ కేజీ కన్నా తక్కువనే అయిపోయింది. సో మంచి బిగ్ సైజ్ దొరికింది. సో ఈసారి వాటి కాళ్ళు కూడా వేస్తున్నాను. సో చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్ అని. సో ఫస్ట్ అయితే నీట్గా తీసుకొచ్చేసా. దీన్ని మ్యారినేషన్ చేసేద్దాం. హాఫ్ టీ స్పూన్ పసుపు, జస్ట్ ఇప్పుడు ఆ పీసెస్కి సరిపడా కారం వేసుకుంటున్నాను, ఒక 2 టీ స్పూన్స్. అలాగే ఉప్పు కొద్దిగా, దాంతోపాటే నిమ్మరసం ఒక హాఫ్ లెమన్ మొత్తం తీసుకున్నాను, బాగుంటుంది. ఓకే, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతే. వీటన్నిటిని వేసుకొని చక్కగా ఆ రొయ్యలకి బాగా కలిసేలా కలుపుకుందాం. కాస్త స్మూత్గా హ్యాండిల్ చేయండి, చాలా మెత్తగా చాలా డెలికేట్గా ఉంటుంది కదా. కొంచెం ఇలా తీసుకుంటూ మసాజ్ చేస్తూ బాగా కలిపి పక్కన పెట్టేద్దాం. ఈలోగా కర్రీ గ్రేవీ కోసం సో నేను ఒక 2 టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి, కాస్త పుదీనా, కొత్తిమీర వేసుకుంటున్నాను. సో మీ క్వాంటిటీ ఇక్కడ పెంచవచ్చు, తగ్గించవచ్చు, చూసుకొని యాడ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లో వీటన్నిటిని వేసుకొని కాస్త వాటర్ వేసుకొని ఒక పేస్ట్ రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాం. సో నేను ఇక్కడ టమాటాలు 2 తీసుకుంటున్నాను, సరిపోతుంది. మరి కావాలి అంటే ఒక 3-4 తీసుకోండి, లేదు ఇంకాస్త కాస్త పులుపు కావాలి అనుకుంటే చింతపండుని కూడా యాడ్ చేయొచ్చు, బట్ అంతగా బాగుండదని నేను వేయట్లేదు. సో ఈ గ్రేవీకి సరిపడా ఉప్పును కూడా వేసుకుంటున్నాను. సో మనం కర్రీలో వేసుకునేటప్పుడు కాస్త ఉప్పు చూసుకొని యాడ్ చేసుకోండి. సో నేను బగారా రైస్ చేస్తున్నాను, దీని కాంబినేషన్. సో బగారా దినుసులు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే బగారా రైస్ వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసి ఆల్రెడీ గిన్నె పెట్టేసా. 1 టేబుల్ స్పూన్ గీ వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇలాచీ, లవంగ, పట్టా, షాజీరా, జాపత్రి, పెద్ద ఇలాచీ, బగారాకు, సో వీటన్నిటిని వేసుకొని ఒక 10 సెకండ్స్ వాటి ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకి రిలీజ్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా ఆకులు వేసుకొని ఉల్లిపాయలు మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే.
చూస్తున్నారు కదా, ఈ కలర్ ఇలా వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టీ స్పూన్స్ వేసుకొని, ఈ అల్లం పేస్ట్ కూడా మంచి రెడ్ కలర్ రావాలి. సో చూస్తున్నారు కదా, వచ్చేసింది కలర్, కింద అడుగును కూడా పడుతుంది. సో వాటర్ వేసుకుందాం ఎసరికి. సో నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. నేనైతే నార్మల్ రైసే తీసుకున్నాను, ఇంట్లో ఉండే పంట బియ్యం. మీరు కావాలి అనుకుంటే బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. ఓకే, వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పొంగు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇలా పొంగు రాగానే రైస్ని వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను రైస్ కడిగేసి నానబెట్టేసా. ఓకే, ఒకసారి బాగా కలుపుకుందాం ఈవెన్గా. ఓకే, నేను సాల్ట్ వేయడం మర్చిపోయాను ఎసర్లో, అందుకే నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది. సో సాల్ట్ వేసుకున్నాను, రైస్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. మీరు మాత్రం ఆ వాటర్లోనే సాల్ట్ అయితే వేసుకోండి. సో ఇప్పుడు రైస్ ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఓకే, రైస్ నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడికిపోతుందో లేదో చూసుకుంటున్నాను. సరిపోతుంది ఈ వాటర్తో. కాస్త కొత్తిమీరకు, అలాగే లాస్ట్ ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ అలా గీ వేసుకొని దమ్ ఇచ్చేసి సైడ్ పెట్టేస్తున్నాను. సో రైస్ అయిపోయింది. ఇప్పుడు కర్రీ కోసం గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకుంటున్నాను. వీడియో చాలా లెంతీగా ఉంది, సో నేను అందుకే చాలా షార్ట్ చేసి తొందర తొందరగా చెప్పేస్తున్నాను, మీకు కష్టంగా ఉండకూడదని. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ ఏదైతే మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నామో రొయ్యల్ని వేసుకొని రెండు వైపులా లైట్గా ఫ్రై చేసి తీసుకుందాం. ఓకే, మరీ ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ 5 మినిట్స్ అంతే. లైట్గా ఆ క్రిస్పీ లేయర్ వస్తుంది మనకి, టేస్ట్ బాగుంటుంది. ఓకే, ఇప్పుడు అదే ఆయిల్లో, ఓకే ఇంకాస్త ఆయిల్ పడుతుంది, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, నేను ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. సో దీన్ని ఫ్రై చేసుకుందాం. మరీ రెడ్ కలర్ అవసరం లేదు. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 2 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనం మ్యారినేషన్లో కూడా అల్లం పేస్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒక 2 నిమిషాలు ఇలా బాగా ఫ్రై చేయండి. సో ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, టమాటో పేస్ట్, ఆ పేస్ట్ని వేసుకుందాం. ఆయిల్లో బాగా కలిసేటట్టు ఫ్లేమ్ని కాస్త మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి అక్కడే ఉండి ఒక 2-3 నిమిషాలు ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకుందాం.
ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఒక 5 మినిట్స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేద్దాం. సో ఇప్పుడు మిక్సీ జార్లోనే కాస్త వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను, ఎందుకంటే మనం ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేస్తాం కాబట్టి. సో ఆ స్పైసెస్ అంతా కూడా కింద అడుగున అంటకూడదు కదా. ఓకే, ఒక 2 నిమిషాలు మూత పెట్టి తీసిన తర్వాత ఆయిల్ మనకి రిలీజ్ అయిపోయింది. సో ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేద్దాం. కారం మీ రుచికి తగినంత వేసుకోండి. అలాగే ధనియా పౌడర్ 2 టీ స్పూన్, జీరా పౌడర్ హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఈ స్పైసెస్ అంతా కూడా బాగా కలిసేలా బాగా కలుపుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని వేసుకోవడమే. ఓకే, ఈ స్పైసెస్ అంతా కూడా రొయ్యలకి బాగా పట్టేలా ఒకసారి మంచిగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఇలా మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఓకే, ఆయిల్ మనకి సపరేట్ అయిపోయింది. సో మసాలా అంతా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకుంటున్నాను. సో మీకు గ్రేవీ ఏ విధంగా ఉండాలో చూసుకొని వాటర్ని వేసుకోండి. ఓకే, నాకు ఈ విధంగా ఉంటే గ్రేవీ బాగుంటుంది, సరిపోతుంది. సో నేను 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ని కాస్త హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఒక బాయిల్ వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఒక 5 to 8 minutes వరకు అలా ఉంచేసుకుంటే చూస్తున్నారు కదా, ఆయిల్ మనకి సపరేట్ అయిపోయింది. So curry ready, masala gravy curry ready. Super అంటే సూపర్గా ఉంది. ఒక్కసారి మాత్రం ఇలా ట్రై చేయండి, నిజంగా సూపర్గా కుదిరింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. సో సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొచ్చేసా. రైస్ చూసారు కదా, బగారా రైస్ నార్మల్ అందరికీ వచ్చిందే. ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి. Thank you so much for watching. Tata, bye bye.